ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు బాబావారి చరిత్రలోని ఒక ముఖ్యమైన అంశంను తెలుసుకొని శ్రీ సాయిబాబా వారి కరుణా కటాక్షములు పొందగలరు. శ్రీ సాయిబాబా వారి చరిత్రలో పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో అక్టోబర్ ఏడవ తేదీ విజయదశమి రోజున శ్రీ సాయిబాబా వారి పాలరాతి మూర్తిని షిరిడి క్షేత్రంలో ప్రాణ ప్రతిష్ఠ చేయటం జరిగినది. ఈ అంశమును ఇంకా వివరంగా తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా వారు షిరిడి క్షేత్రంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో విజయదశమి రోజున దేహత్యాగం చేసినారు. ఆ తర్వాత బూటీవాడాలో శ్రీ సాయిబాబా వారి పార్థివ శరీరాన్ని మహాసమాధి చేయటం జరిగినది. బూటీవాడాను అప్పటి నుండి సమాధి మందిరంగా భక్తులందరూ పిలుస్తూ ఉండేవారు. మరి ఈ సమాధి మందిరంలో శ్రీ సాయిబాబా వారి ఫోటోను ఏర్పాటు చేసినారు. శ్రీ సాయిబాబా వారు సజీవంగా ఉన్నప్పుడే భక్తుల చేత నాలుగు హారతులతో ప్రతిరోజు కూడా పూజింపబడుతూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారి దేహత్యాగం తర్వాత కూడా భక్తులు ప్రతిరోజు కూడా శ్రీ సాయిబాబా వారి ఫోటోకు నాలుగు హారతులతో పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ విధంగా సుమారుగా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత అప్పటి షిరిడి సంస్థాన కార్యక నిర్వాహకులు శ్రీ సాయిబాబా వారి పాలరాతి మూర్తిని ప్రాణప్రతిష్ఠ చేయాలని సంకల్పం చేసుకోవటం జరిగినది. మరి ఈ సందర్భంగా ప్రఖ్యాత శిల్పిగా ఉన్న శ్రీ బివి తాలిం గారికి ఈ పాలరాతి మూర్తిని తయారు చేసే పవిత్రమైన బాధ్యతను అప్పజెప్పటం జరిగినది. శ్రీ బివి తాలిం గారు ప్రఖ్యాత శిల్పి, ఎన్నో దేవతా స్వరూపాలను సజీవంగా చెక్కిన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. బివి తాలిం గారు శ్రీ సాయిబాబా వారి పాలరాతి మూర్తిని తయారు చేయుటకు సంకల్పం చేసుకున్న తర్వాత బాబావారి సజీవ దర్శనం కావాలని ఈ శిల్పి కోరుకోవటం జరిగినది.
మంచి సుందరమైన సజీవమైన రూపాన్ని తయారు చేయుటకు ఆ శిల్పి శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనం కోరుకుంటున్నారు. ఈ ప్రకారంగానే శ్రీ సాయిబాబా వారు ప్రత్యక్షమయ్యి శ్రీ తాల్యం గారికి మరి సజీవమైన సాక్షాత్కారం ఇచ్చి ఆయన హృదయంలో నిలబడేలా చేసినారు. బివి తాల్యం గారు శ్రీ సాయిబాబా వారి సజీవ దర్శనంతో మరి ఆయన భక్తి హృదయంలో నిలుపుకొని భక్తి శ్రద్ధలతో శ్రీ సాయిబాబా వారి పాలరాతి మూర్తిని సజీవంగా ఉండే విధంగా చెక్కటం జరిగినది. పాలరాతి మూర్తి తయారు పూర్తయిన తర్వాత ఒక విశేష సందర్భమైన రోజున ప్రాణప్రతిష్ఠ చేసినారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో విజయదశమి రోజున అక్టోబర్ ఏడవ తేదీన శ్రీ సాయిబాబా వారి పాలరాతి మూర్తిని బాబావారి సమాధి మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేసినారు. ఈ రోజున రాష్ట్రాల నుండి, దేశాల నుండి, నలుమూలల నుండి వచ్చి శ్రీ సాయి భక్తులందరూ కూడా శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనం పొందుతున్న ఆ పాలరాతి మూర్తిని ఆ రోజున ప్రాణప్రతిష్ఠ చేసినారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీన ఈ పవిత్రమైన కార్యక్రమం జరిగినది. శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న సాయి శరణానంద స్వామీజీ వారి నిర్వహణలో ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగినది. సాయి ప్రియ భక్తులైన డాక్టర్ కేశవ్ గావన్కర్ పుణ్య దంపతులచే ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగినది. ఆ రోజున అనగా పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం అక్టోబరు ఏడవ తేదీ విజయదశమి రోజు నుండి భక్తులకు శ్రీ సాయిబాబా వారి పాలరాతిమూర్తి ద్వారా సజీవ సాక్షాత్కారం ఇచ్చినట్లుగా మరి ఆ రోజు నుండి సాయి భక్తులందరూ కూడా షిరిడి క్షేత్రంలో బాబావారి సజీవ స్వరూపాన్ని దర్శించుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్రాల నలుమూలల నుండి, దేశాల నుండి ఎంతో దూరం నుంచి శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనం కొరకు భక్తి ప్రేమతో, భక్తి శ్రద్ధలతో షిరిడి క్షేత్రమునకు వస్తున్నారు. మరి బాబావారు దర్శనమిస్తున్న ఆ పాలరాతి మూర్తి యొక్క విశేషమైన అంశమును గురించి భక్తులకు తెలియజేసి భక్తులకు కూడా ఈ విశేషమైన రోజును అందరికీ కూడా అర్థమవుతుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ వచ్చిన. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.
ఈ విశేషమైన అంశమును తెలుసుకున్న సాయి భక్తులందరూ కూడా తోటి సాయి భక్తులకి షేర్ చేయగలరు. అలాగే ఈ ఎపిసోడ్ని లైక్ చేయగలరు. ఇంకా మరిన్ని సాయిబాబా వారి అంశములను తెలుసుకుంటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసి ముందు ముందు మరింతగా సై శ్రీ సాయిబాబా వారి చరిత్ర కూడా తెలుసుకుంటూ శ్రీ సాయిబాబా వారి చల్లని ఆశీస్సులు పొందుతూ కరుణా కటాక్షలను స్వీకరిస్తూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.